Praise the Lord. నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించితిని. యోహాను 15:16.
ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నేను మిమ్మల్ని ఏర్పరచుకొని ఉన్నాను అని చెప్పేసి అంటున్నాడు. ఎప్పుడైతే మనం ఆయన వారుగా ఉంటామో అప్పుడు మనల్ని ఏర్పరచుకుంటాడు. ఎందుకంటే రక్షించిన వాడు దేవుడు, మనకు రక్షణ ఇచ్చిన వాడు ఆయనే, మనకి మార్గాన్ని చూపిన వాడు కూడా ఆయనే. ఎందుకంటే మనం ఏర్పరచుకోలేదు దేవుడిని. ఎందుకంటే మనం ఎక్కడో అగాధంలో ఉన్నటువంటి వారు, మనం ఎక్కడో అంధకారంలో ఉన్నటువంటి వారు, మనం అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమే ఉన్నటువంటి మన జీవితాన్ని దేవుడు మనల్ని వెతకి రక్షించి మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి దేవుని మార్గాన్ని మనం వెతికేవారుగా ఉండాలని చెప్పేసి అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే ఎప్పుడైతే ఆయన ఏర్పరచుకున్నాడో ఆయన యొక్క మార్గంలో మనం ఉంటామో అప్పుడు అంటాడు దేవుడు, అంటాడు, ఏమంటాడంటే ఇదే వచనంలో మనం చూసుకున్నట్లయితే తండ్రి ఇక్కడ చెప్తున్నాడు, నా పేరిట నన్ను ఏదైతే అడుగుతారో అది చేస్తానని చెప్పేసి అని ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఎందుకంటే ఆయన యొక్క ప్రేమను మనం పొందుకోవాలి. మనం ఇక్కడ ఎఫెసీయులు రాసిన పత్రికలో మనం చూసుకున్నట్లయితే అక్కడ అంటాడు, తను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమ అని చెప్పేసి అంటాడు. ఎందుకంటే దేవుడు మనకు ఉచితంగా ఇచ్చాడు కాబట్టి మనకి ఏమీ తెలియదు. ఎందుకంటే మనం ఏదన్నా కొన్నామనుకో దాని విలువ తెలుస్తుందండి మనకి. కానీ ఎప్పుడైతే దేవుడు మనకు ఉచితంగా ఇచ్చాడో దాన్ని మనం తృణీకరిస్తూ ఉంటాం. ఎప్పుడైతే దాన్ని తృణీకరించకుండా దాన్ని మనం నిత్యము మన హృదయంలో భద్రపరుచుకుంటామో దేవుడు మన పట్ల అనేక కార్యాలు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి, ఆయన మనల్ని సిద్ధపాటు చేశాడు కాబట్టి, మనం రక్షించాడు కాబట్టి అట్టి రీతిగా మన హృదయాన్ని భద్రపరుచుకుందాం. వందనాలు. Praise Lord.